GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు పరిపాలన సాగిస్తున్నటువంటి తరుణంలో మరి అదే పార్టీలో 3 రోజుల క్రితం వరకు కూడా మేము కూడా ఆ పార్టీలోనే మరి 5 సంవత్సరాలు పూర్తయిపోతున్నాయి, ఆ ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటారేమో ఆఖరి రోజుల్లో అయినా సరే అని ఉద్దేశంతో ఆఖరి రోజుల వరకు ఎదురు చూసి ఎదురు చూసి ఏదైనా కూడా మరి వాళ్ళ ప్రజలకు ఇచ్చినటువంటి పథకాలను ఒక చేత్తో ఇచ్చి రెండో చేత్తో అన్ని యొక్క రేట్లను పెంచి మన యొక్క పేద ప్రజలను నడ్డి విరిచే పరిస్థితే దాకరిస్తుంది తప్ప ఈ ప్రాంతాల
అది ఏమైనా ఏర్పాటు చేయాలని చంటన్న గారికి ఎమ్మెల్యే అవ్వకముందు నుంచే మేము రికమెండేషన్ చేయమని అడుగుతున్నామండి. ఇంకోటి అన్న, మా కాలగట్టు పార్కు పాడు చేసేస్తున్నారన్న, మీరు గెలవంగానే మాకు ఆ పార్కు కూడా చేయాలి. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే అని ఇటే వెళ్తారు కనుక మా పార్కు కూడా చేసి పెట్టాలని కోరుతున్నామన్న. అలాగే అన్న, మా రామకృష్ణాపురంలో బ్రాందీ షాపులు ఇళ్ల మధ్యన పెట్టారన్న. మీరు కొంచెం బ్రాందీ షాప్ ప్రతి వాళ్ళకి అవసరమే, కాకపోతే చివరినో అటు చివరినో పెట్టుకుని అది ఒకటి చేయాలన్న. అలాగే స్కూల్ దగ్గర మా రామకృష్ణాపురం స్కూల్ అన్న, ఆ స్కూల్ ముందే ముందు కూడా వేస్తున్నారన్న. ఆ చుట్టూ ఉదయం పూట వెళ్తే అన్ని బ్రాందీ సీసాలు, వాటర్ ప్యాకెట్లు అన్నీ ఉంటున్నాయన్న. ఒక కానిస్టేబుల్ పెట్టి అన్నీ చూపించండి అన్న, అదొకటి చేయండి అన్న ప్లీజ్. మీరు ఎమ్మెల్యే గెలవంగానే మీరు ఇటు వెళ్తారు, మా పార్కు చూస్తే మా చంటానే చేయించారు గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. మా చంటనే గారి గురించి చిన్న మాట చెబుతాను. మా చంటనే గారి దెబ్బకి ఏదైనా గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యే ప్రతిపక్షానికి చూపిస్తారు సినిమా, కానీ మా చంటనే గారు గవర్నమెంట్ ఎమ్మెల్యేకి ప్రతిపక్షంకి సినిమా చూపిస్తారండి. ఎందుకంటే కార్పొరేటర్లు వచ్చేస్తున్నారు, ప్లస్ అందరూ మా పార్టీ వాళ్ళు ఎంఆర్టీ బలరాం గారు ప్రతి ఒక్కరూ వచ్చారండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. 2000 పోటీ చేసినప్పుడు ఎంఆర్టీ బలరాం గారితో నేను పోటీ చేశానండి. ప్రతి ఒక్క నాయకుడు వస్తున్నారండి. మా చంటి గారిని కానీ అక్కడ మెజారిటీతో గెలిపించాలని, 50,000 మెజారిటీతో గెలిపించాలని అందరూ చెప్పాలండి. నేను ఒక్కసారి బడన్న చంటన్న నాయకత్వం వర్జండి అన్న, శనివారపేటలో ఉన్న ఆళ్ళ నాని గెలిపించాలి. చంటన్న గారి నాయకత్వం, చంటన్న నాయకత్వం, చంటన్న నాయకత్వం. జై బడేటి, జై బడేటి.
నిర్వహిస్తున్నది ఒక ప్రజలను చైతన్యపరచడానికి. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, ప్రతి నియోజకవర్గంలో కూడా మీ అందరినీ చైతన్యపరచడానికి ప్రజాగళం ఒక ఉప్పెనలాగా ప్రతి అందరూ కూడా చూశారు. ఇది వరకు వేసినోడు వేయినోడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఈ వైసీపీ ప్రభుత్వంకు ఓటు వేసినోడు కూడా నేను వేసాను అని చెప్పుకోలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నందుకు వాళ్ళు అందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వాళ్ళందరికీ కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళ ప్రజల్లో గర్వంగా తిరుగుతున్నారు. మేము రాష్ట్రానికి ఇది చేసాం, మేము ప్రజలకి ఇది చేసామని. ఇప్పుడు కప్పా ఉమా చెప్పాడు ఎన్ని పెన్షన్లు రాయించాడో, ఎన్ని కార్డులు ఇప్పించాడో. అలాగే ప్రతి డివిజన్లో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ పని మేము చేసామని చెప్పుకోవడానికి గర్వంగా అనేక పనులు ఉన్నాయి. ఈ రోజున వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పెన్షన్లు తీశారు, ఎన్ని పంచదార కార్డులు తీశారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎంత అవినీతి జరిగిందని చెప్పుకోవడానికే ఉందో తప్పితే మేము ఈ పని చేసాం, ఈ కుటుంబాన్ని నిలబెట్టామని చెప్పడానికి ఒక్క పని కూడా రూపాయలు ఇచ్చే కార్డు అది. అలాగే 3 గ్యాస్ బండ్లు, మీకు కార్డు ఉంటే, తెల్ల కార్డు ఉంటే చాలు, 3 గ్యాస్ బండ్లు మీ ఇంటికి వస్తాయి ఉచితంగా ఒక్క సంవత్సరానికి. అలాగే కార్డు లేకపోయినా మీరు బస్సు ఎక్కితే జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడం దిగటం మీరేం ఒక్క రూపాయి కూడా ఇచ్చుకునే పరిస్థితి లేకుండా చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని మీరు అందరూ కూడా ఆదరించాలి, అభిమానించాలి. అలాగే ఇదివరకు ఏదైతే కొంతమందికి ఆధార్ కార్డులో వయసు తగ్గి వయసు సరిచేయని పరిస్థితి, అది మూసేస్తామని చెప్పి 2 నెలల నుంచి చెప్తున్నా, కరెంటు బిల్లు పెరిగిపోయిందని, ట్యాక్సీలు పెరిగిపోతున్నాయని ఆ నోటీసులో పెట్టాడు. గవర్నమెంట్తో మాట్లాడి ట్యాక్సీలు తగ్గించలేరా? అలాగే ఏదైతే నష్టాల్లో జరిగింది దానికి యూనిట్ ఛార్జీ సబ్సిడీ మీద ఇప్పించే బాధ్యతనే ఇక్కడున్న ప్రజాప్రతినిధి తీసుకుంటే జూట్ మిల్ రన్ అవడం జరిగేది. వాళ్ళకి అవసరం డబ్బులు కమిషన్ రావడమే కావాలి కాబట్టి దాన్ని రియల్ ఎస్టేట్ గా చేసుకుంటే డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో, కార్మికులకు ఉపాధి లేకపోయినా పర్లేదన్న ఉద్దేశంతో దాన్ని కూడా మూసేయటం ఇవ్వాలి. వాళ్ళందరూ నోటీస్ పెట్టారు. ఏదైతే ఆటో తోలుతున్నాడో ఉన్న ఇల్లును కూడా అమ్ముకున్నాడా లేదా మీ అందరికీ కూడా తెలుసు. కార్పొరేటర్ గా ఎన్నో కోట్లు సంపాదించుకున్న ఈ రోజుల్లో ఉన్న ఇల్లును కూడా అమ్ముకుని ఈ రోజు కూడా ఆటో తోలుకుంటూ మీకు ఏ పని ఉన్నా సరే మంచినీటి ట్యాంకర్ కావాలంటే మంచినీటి ట్యాంకర్, పెన్షన్ అంటే పెన్షన్, ఎంఆర్ఓ ఆఫీస్ కంటే ఎంఆర్ ఆఫీస్కి తీసుకెళ్తున్నాడు. ఆరోగ్యం బాగోలేదు, నువ్వు కార్యక్రమానికి రావద్దు, నీకు మొన్న ఇది వచ్చిందని అన్నా కూడా ప్రతి కార్యక్రమానికి ఇవాళకి కూడా ఆరోగ్యం లేకుండా నా దగ్గరికి వస్తున్న ఉమామహేశ్వరరావుకి, ఎందుకనంటే మీరందరూ కూడా సహకరించాలి, ఇతను చెప్పేది నిజమని మీరు నమ్మాలి. ఆ రోజున మీరందరూ అనుకోవచ్చు హాస్పిటల్లో జాయిన్ చేశారు, డాక్టర్ లేదు, నాకు 11ంటికి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత 11ంటికి ఫోన్ వచ్చింది. నేను చూడటానికి అప్పటికప్పుడు వెళ్ళాలని నాకు అనిపించి నేను వెళ్ళాను. నేను అక్కడ గంట సేపు కూర్చుని స్కానింగ్ తీయించి ఎవరైతే ఆ డాక్టర్ని పిలిపించి ఇంజక్షన్ చేయించి ఆ రోజున వచ్చిన తర్వాత మనోడు కోలుకున్నాడు. 10 రోజుల నుంచే మళ్ళీ బయటికి రావడం జరుగుతుంది. ఆరోగ్యం పాడైపోతే యాసాకాలం వద్దురా అన్నా కూడా ఇంటల్లా, స్కూటర్ తోలొద్దన్నా ఇంటల్లా వస్తున్నాడు. ఇటువంటి అభిమానం ఉన్నందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. తప్పనిసరిగా ఇటువంటి వాడు ఏ పని తీసుకొచ్చినా నేను చేయవలసిన బాధ్యతను నేను తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేంటనంటే మీ అందరికీ రేపు రాబోయే మే 10నో 11నో ఒక 5,000 రూపాయలు క్యాష్ కానీ లేకపోతే అరకాసు బంగారం కానీ మీ అందరికి ఇస్తారు. మీరు తీసుకోండి, 2 ఏళ్ళు చూపించాలి. ఆ డబ్బు వచ్చింది మా వల్లే కదమ్మా. మీరు 2 ఏళ్ళు చూపించాలా లేదా మీరు చెప్పండి, కరెక్టేనా కాదా? అంతేనా? మీరు తీసుకోండి, అది వచ్చింది మా వల్లే. మీరు చెప్పొచ్చు కూడా, నువ్వు ఎన్నాళ్ళు మాకు చేసిన దరిద్ర పరిపాలనకి నీకు పెనాల్టీ వేసామని చెప్పండి, మీ మీద చెత్త పన్ను వేశాడు, మీరు ఎలక్షన్కి మీరు ఫైన్ వేసామని చెప్పండి 5,000 రూపాయలు. కరెక్టా కాదా? అది మా వల్ల వచ్చిందా లేదా? మీరు అది తెలుసుకోండి తప్పనిసరిగా. ఆ విధంగా మీరు చెప్పడానికి కూడా మీకు ఉంది, నీ దరిద్ర పరిపాలన మేము పడ్డ అవస్థకే మీకు 5,000 వేసాం, లేదా అరకాసు మేము తీసుకున్నాం బాబు చాలు నీ పరిపాలన అని చెప్పండి. అందరూ కూడా 2024లో మీ అందరికీ లోపలికి వెళ్ళాక కనిపించవలసింది ఒకటే గుర్తు, అది సైకిల్. ఇంకా రెండో గుర్తు చూడనవసరంలా, ఎల్లంతోటే మీరు నొక్కవలసింది 2 ఓట్లు కూడా. ఒక ఓటు నాకు తెలుగుదేశం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థికి నాకు, రెండో ఓటు ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ గారికి. 2 ఓట్లు కూడా సైకిల్ మీదే గుద్దాలి. ఎందుకంటే ఒకటి గుద్దు పోయి ఒకటి గుద్దితే రెండు మనకి ఇబ్బంది వస్తాయి. మీరు మళ్ళీ మీరు అలాగ అనుకోకండి, 2 ఓట్లు కూడా సైకిల్కే వేయాలి. సైకిల్కి వేయటం వల్ల మీ జీవన ప్రమాణాలన్నీ కూడా మారతాయి. మీ అందరికీ కూడా నెలకు వచ్చేసరికి 5,000 నుంచి 6,000 నిత్యావసర వస్తువులు అవ్వచ్చు, కరెంటు బిల్లు అవ్వచ్చు, చెత్త పన్ను అవ్వచ్చు, వేరే రకంగా ఏదన్నా సరే పెట్రోల్ మీద వీటి మీద అన్ని ధరలు తగ్గి నెలకి 5,000 6,000 రూపాయలు మీకు ఆదాయం మిగులుతుంది. అంటే సంవత్సరానికి 72,000. మీ దగ్గర నుంచి ఇంత దోపిడీ చేస్తున్న ఆ దోపిడీని నిదానంగా చంద్రబాబు నాయుడు గారు తగ్గిస్తారు. ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. మనకు అమరావతి ఉంది, అక్కడ దగ్గరలోకి వచ్చిన తర్వాత అమరావతి క్యాపిటల్గా అయినప్పుడు మీకు ఎవరికైతే ఇక్కడ ఇల్లు ఉన్నాయో అవన్నీ డబల్ రేట్లు అవుతాయి, అనేక అభివృద్ధి చెందుతుంది. మీ దగ్గర నుంచి నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ కూడా సభాముఖంగా చెప్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ మీకు బ్రాందీ షాప్ అనేది నేను నిర్ణయించుకోకుండా తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా. కానీ ఈ లోపుగా మీరు మటుకు ఎలక్షన్ ముందు మందు తాక్కోకుండా చూసే బాధ్యతను మీరు తీసుకోవాలని చెప్పి మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి అందరూ కూడా 2 ఓట్లు కూడా సైకిల్కే వేయాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
అంతటి కూడా సాదరంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజున మన బడేటి చంటి గారిని, బడేటి అంటే భరోసా, బడేటి అంటే బాధ్యత, అలాంటి బడేటిని గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తు మీద మే 13వ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తప్పనిసరిగా మన బడేటి చంటనేని అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారిని గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మే 16 ధన్యవాదాలు తెలపడానికి మన క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
గురించి చేయాలి, భవిష్యత్తు మన పిల్లల గురించి చేయాలి, రాజధాని గురించి చేయాలి, పోలవరం గురించి చేయాలి, రైతులకు మంచి గిట్టుబాటు ధర రావడానికి చేయాలి. ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకి మన యొక్క సంపదను పెరగడానికి కూడా ప్రజలందరూ కూడా ఓట్లేసి అత్యధిక మెజారిటీతో జై బడేటి, జై జై బడేటి, బీజేపీ జనసేన.
మిల్లు మూతపడేదా అని ఒకసారి ఆలోచన చేయండి అమ్మ. ఈ రోజున వాళ్ళ తమ్ముడు గారు బడేటి రాధాకృష్ణ చంటి అన్నయ్య ఈ రోజున మీ అందరి ముందుకు వచ్చారు. మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటుని రేపు మే 11 జరిగిన 14 700 ఓట్ల మెజార్టీ ఇచ్చారు. అలాగే 2019లో 350 ఓట్లు మెజార్టీ ఇచ్చారు ఈ డివిజన్ నుంచి. మరి రెండు కలిపితే 1050 ఓట్లు మెజార్టీ ఇచ్చారు రెండు ఎలక్షన్లకి. ఆ 1050 ఓట్లు రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఉంటూ మీరు ఈ సభకి ఎంతమంది జనాలు వచ్చిన ప్రత్యేకమైన డాక్టర్ సంఘం మహిళలందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభను ఉద్దేశించి టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి రాధాకృష్ణయ్య చండన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఈ రోజున.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.